హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో వీడియో పెట్టేశాను. కిచెన్ రూమ్లోకి కొత్త స్టవ్ వచ్చేసింది అనేసి పాలు పొంగిచ్చేసి పెట్టాను. కానీ వచ్చేది మెయిన్, ఇన్ని పొయ్యిల గ్యాస్ స్టవ్ ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా, వాస్తు ప్రకారం ఇన్ని పొయ్యిలు ఉండొచ్చా? నాకెందుకు ఈ డౌట్ వచ్చిందంటే, నేను స్టవ్ కొనడానికి వెళ్ళినప్పుడు షాప్ అతనే అనేసాడు, మేడం మూడు బర్నర్ల స్టవ్, నేను అడగలేదు, ఆయననే అనేసాడు, మూడు బర్నర్ల స్టవ్ ఎక్కువ శాతం సేల్ కావు మేడం, ఒక సెంటిమెంటల్గా చూస్తారు, ఇంట్లో మూడు గ్యాస్ స్టవ్లు ఉండకూడదు, మూడు పొయ్యిలు ఉండకూడదు అని చాలామంది అంటున్నారు, అందుకనేసి ఎక్కువ సేల్ కావట్లేదు ఇవి అన్నారు. కానీ నేను మాత్రం రెండు బర్నర్ల స్టవ్ నేను వాడి చూసి నాకు తెలిసినంత ఈరోజు మాత్రం మీకు డీటెయిల్డ్గా చెప్పబోతున్నాను. అలాగే పాత స్టవ్ కూడా ఎలా రిపేర్ వచ్చింది, ఎందుకు తీసేస్తున్నా అనేది కూడా నేను డీటెయిల్గా మీ ఈ వీడియోలో చెప్పేస్తాను.
మెయిన్ స్టవ్లు ఎక్కువ శాతం రిపేర్ వచ్చేదంటే పాలు టీ పొంగుతాయి కదా, ఆ పొంగినప్పుడు లోపల బ్లాక్ అయిపోతుంది, మనకి కనపడదు. పైన ఎంత క్లీన్ చేసుకున్నా కానీ మనకు లోపల అనేది పాలు టీ పొంగినప్పుడు లోపల మందం శాతం కదా అలాగే సెట్ అయిపోతాయి. అలాగే ఏవైనా మందం వస్తువులు పొంగినప్పుడు కానీ ఇలా రిపేర్లు వస్తూ ఉంటాయంట. నేను ఈ స్టవ్ కొని పదిహేడు సంవత్సరాలు అవుతుందండి. నాకు ఈ చిన్న బర్నర్ మాత్రం అస్సలు మంట అనేది సరిగ్గా రావట్లేదు. చాలా చిన్నగా తగ్గిస్తే ఎలా వస్తుందో అలా వస్తుంది. చాలాసార్లు ఆల్రెడీ నేను రిపేర్ చేపించాను. ఒక పెద్ద బర్నర్ మాత్రమే నాకు మంట అనేది బాగా వస్తుంది. అందుకు చాలా సతాయించడం వల్ల స్కూల్స్లకి ఇబ్బంది అవుతుంది కదా, పిల్లల క్యారియర్లకి లేట్ అవుతుంది అనేసి ఈ కొత్త స్టవ్ తెచ్చుకోవాల్సి వచ్చింది. స్టవ్లో కూడా కండి స్టీల్ బెటర్, మనం రఫ్ అండ్ టాప్గా ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా పొంగినా సబ్బు కానీ సర్పు కానీ ఏదైనా లిక్విడ్ కానీ వేసి క్లీన్ చేసేసుకోవచ్చు. తడి పడడం వల్ల ఏం కాదు స్టవ్, పాలు టీ పొంగడం వల్లనే స్టవ్ అనేది కొంచెము ఇదైపోతుంది, రిపేర్లు వస్తాయి ఎక్కువ శాతము. ఈ స్టవ్ వచ్చేసి నాకు మూడు బర్నర్లదండి. నాలుగు బర్నర్లది నేను మళ్ళీ తీసుకోవచ్చు అనేసి ప్రస్తుతానికైతే నేను మూడు బర్నర్ల స్టవ్ తీసేసుకున్నాను. స్టీలీ స్టీలే బెటర్ అండి నన్ను అడిగితే రఫ్ అండ్ టాప్కి ఇంట్లో మాత్రము. నేను స్టీలే ఇప్పుడు పది పదిహేడు సంవత్సరాల నుంచి స్టీల్ స్టవ్ వాడినాను. ఎలా యూజ్ చేసినా కొద్దిగా బాగానే వచ్చింది. సంవత్సరం అవుతుంది అంతే ఆ స్టవ్ కొంచెం రిపేర్ రావడం. చాలామంది లేడీస్కి ఒక డౌట్ ఉంటుంది అన్నా కదా, మూడు బర్నర్ల స్టవ్ తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేసి. మూడు బర్నర్ల స్టవ్ హ్యాపీగా తీసుకోవచ్చండి. నేను అయ్యవారిని అడిగాను. అలాగే మా చిర్రావూరి గారు కూడా చెప్పారు మూడు మూడు బర్నర్ల స్టవ్ తీసుకోవచ్చు, కానీ ఒకే ఫ్యామిలీ ఒకే ఇంట్లో ఫ్యామిలీస్ ఉంటారు కదండి, ఇద్దరు కొడుకులు కోడండ్లు అలాగే తల్లి తండ్రి, వాళ్ళు సపరేట్ సపరేటు ఎవరి వంట వాళ్ళదని ఎవరి స్టవ్లు వాళ్ళు తీసుకొచ్చుకొని ఒకే ఇంట్లో అట్లా వంటలు చేసుకోకూడదు, అది తప్పు. అలా అందుకనేసి మూడు పొయ్యిలు ఒకే ఇంట్లో మూడు పొయ్యిలు ఉండకూడదని చెప్పారు. ఇట్లా కాదంట అండి, ఇది మాత్రము ఒక స్టవ్వులో మూడు బర్నర్లు కాదు కదా, నాలుగైదు బర్నర్లు కూడా ఉండొచ్చంట.
తీసుకోవచ్చు. చాలామందికి ఈ డౌట్ మాత్రం చాలా ఉంది. మూడు బర్నర్లు హ్యాపీగా తీసుకోవచ్చండి. దీంట్లో ఇంకా నాలుగు కూడా ఉంది. నాలుగు ఐదు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చంట. కానీ చేసుకోవడం మాత్రం ఇంట్లో ఫ్యామిలీ ఉంటారు కదా, ఎవరి వంట నా వంట నేను చేసుకుంటాను అనేసి అలా మూడు పొయ్యిలు పెట్టుకొని ఎవరి వంట వాళ్ళు ఎవరి స్టవ్ల మీద వాళ్ళు చేసుకోకూడదు. అందుకని చెప్పారండి మన పెద్దవాళ్ళు. అంతేకాని మూడు బర్నర్ల స్టవ్ తీసుకోకూడదు, నాలుగు బర్నర్ల స్టవ్ తీసుకోవచ్చు అలా ఏం లేదండి. నేను మాత్రం ఈ డౌట్ మాత్రం క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. అలాగే ఈ స్టవ్ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఐదు వందలండి ఈ స్టవ్ ప్రైస్ వచ్చేసి. అలాగే కొత్త స్టవ్ అనేసి నేను పాలు పొంగిచ్చాను. లేదంటే పొంగివ్వను. స్టవ్ అనేది నేను సపరేట్ పెట్టుకున్నా, ఎప్పుడైనా ఇండ్లు మారేటప్పుడు పాలు పొంగియనీకి అనేసి చిన్న సిలిండర్ మోడల్ ఉంటుంది కదా, ఆ టైపు చిన్న స్టవ్ అనేది ఒకటి పెట్టేసుకున్నాను నేను. ఎప్పుడైనా ఒత్తి ఎందుకక్క మీరు ఒకటి ముట్టించారని మీరు అడగొచ్చండి. ఒక చిన్న ప్రమిదలోనే అలాగే ఐదు ఒత్తులు తీసుకొని ఒక ఒత్తిలాగా తయారు చేసి ఇలా చిన్నగా ప్రమిదలో నూనె పోసి పెట్టొచ్చండి. అగ్నిదేవుడు ఉండాలి కాబట్టి అలా అనేసి దేవుని ఇంట్లో కూడా అలాగే పెట్టానండి. రెండు ప్రమిదలు పెట్టేసుకుంటాను. కొత్త స్టవ్ కాబట్టి ఇలా పాలు పొంగిచ్చేసి పూజ చేశాను. మామూలు అప్పుడు ఏదైనా విశేషం అప్పుడు ఓన్లీ పసుపు రాసేసి స్టవ్కి కుంకుమ పసుపు పెట్టేసుకొని వంట పని అనేది నేను ప్రారంభించేస్తాను. ప్రతిసారి అయితే ఇలా చేయను. ఈరోజు కిందేనండి. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.